subhashithalu.
ఇప్పుడు నేను చెప్పబోయే కథ ఒక బిచ్చగాడి గురించి. ఒక యువతి వల్ల ఆ బిచ్చగాడి జీవితమే మారిపోయింది. అతని జీవితం ఎలా మారిపోయింది? ఆ యువతి బిచ్చగాడికి మేలు చేసిందా, కీడు చేసిందా? ఇవన్నీ తెలుసుకోవాలంటే ముందు ఈ వీడియోని పూర్తిగా చూడండి. అలాగే ఈ subhashithalu ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు కథలోకి వెళ్దాం. అనగనగా ఒక ఊరిలో రాజు అనే ఒక పేద వృద్ధుడు ఉండేవాడు. అతడు తన భార్య పిల్లల్ని పోషించుకోవడం కోసం రోజు రోడ్డు పక్కన కూర్చొని డబ్బులు అడుక్కునేవాడు. ఒకరోజు ఉదయం ఎప్పటిలాగే అతను చాప వేసుకొని భిక్షాటన కోసం తన పాత్రను బయట పెట్టి భిక్ష అడగడం ప్రారంభించాడు. సమీపంలో చాలా కార్యాలయాలు ఉండేవి. ప్రతిరోజు ఉదయం చాలామంది అతను కూర్చున్న దారిలో నుంచి వెళ్తూ ఉండేవాళ్ళు. కానీ ఆ రోజు అతని అభ్యర్థనలను ఎవరూ పట్టించుకోకపోవడంతో నిరుత్సాహానికి గురయ్యాడు. ఆ రోజు తన అదృష్టం మారబోతుందని అతనికి తెలియదు. అదే సమయంలో ఒక అమ్మాయి ఆ వీధిలో నడుస్తూ వెళ్తూ రాజుని చూసి చిరునవ్వుతో పలకరిస్తూ పాత్రలో రెండు వేల రూపాయలు పెట్టింది. ఎవరైనా భిక్షలో ఇంత డబ్బు ఇవ్వడం ఇదే మొదటిసారి కావడంతో అతను ఆశ్చర్యపోయాడు. కృతజ్ఞతలు తెలుపుతూ ఆ వృద్ధుడు ఆమె పేరు అడిగాడు. ఆమె నవ్వుతూ తన పేరు ఐశ్వర్య అని చెప్పింది. వృద్ధుడు చాలా సంతోషించి, ఈ రాత్రి మా ఇంట్లో వాళ్ళంతా కడుపు నిండా భోజనం చేస్తారు, మీకు ధన్యవాదాలు, నేను ఈ రాత్రి ప్రశాంతంగా నిద్రపోగలను అని ఉత్సాహంగా ఆమెకు చెప్పాడు. తర్వాత నాకెందుకు ఇంత సహాయం చేశారు అని కూడా అడిగాడు. ఐశ్వర్య ప్రేమగా ఇలా సమాధానమిచ్చింది. మనం ఏ విధమైన పని చేస్తామో దానిని ఖచ్చితంగా ప్రకృతి మనకి తిరిగి ఇస్తుంది అని నేను నమ్ముతాను. మరియు మనం చెప్పేది చేసేది ప్రతిదీ తిరిగి మన వద్దకే వస్తుంది అని అంది. అలా వాళ్ళు కాసేపు కబుర్లు చెప్పుకుంటూ ఉండగా ఐశ్వర్యకి లంచ్ బ్రేక్ అయిపోవడంతో అక్కడి నుంచి బయలుదేరవలసి వచ్చింది. ఆమె అతనికి మంచి జరగాలని కోరుకుంటూ వీడ్కోలు పలికింది. కాసేపటి తర్వాత రాజు ఆ రోజుకి సరిపడా డబ్బు వచ్చిందో లేదో తెలుసుకోవడానికి వచ్చిన డబ్బుని లెక్కించడం ప్రారంభించాడు. అప్పుడు పాత్రలో ఏదో మెరుస్తున్నట్టు గమనించాడు. అందులో ఉంగరాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. అది ఆ పాత్రలోకి ఎలా వచ్చిందా అని ఆలోచించాడు. ఐశ్వర్య డబ్బు పెట్టినప్పుడు పొరపాటున పాత్రలో ఉంగరం పడిపోయి ఉంటుంది అని అతనికి అనిపించింది. వెంటనే రాజు ఆమె కోసం వెతకడానికి వెళ్ళాడు. వీధుల్లో చుట్టూ చూస్తూ సమీపంలోని కార్యాలయాల్లో ఆమె కోసం అడిగాడు.
కానీ ఆమె ఎక్కడా కనిపించకపోవడంతో వెతికి వెతికి అలసిపోయి ఒక దగ్గర కూర్చున్నాడు. అకస్మాత్తుగా అతని మనసులో ఒక దురాశ మొదలైంది. ఆ ఉంగరం అమ్మితే కొన్ని నెలల పాటు వీధిలో అడుక్కునే అవసరం ఉండదని అనుకున్నాడు. వెంటనే ఒక స్వర్ణకారుని దుకాణంలోకి వెళ్ళి ఉంగరానికి ఎంత ఇస్తారు అని అడిగాడు. స్వర్ణకారుడు ఆ ఉంగరాన్ని పరీక్షించి అతనికి మూడు లక్షలు ఇస్తాను అన్నాడు. అది విని రాజు తన చెవులను నమ్మలేకపోయాడు. అతనికి అది చాలా పెద్ద మొత్తం. ఆ డబ్బు తీసుకొని కొన్ని నెలలు విలాసవంతంగా గడపాలని తాపత్రయపడ్డాడు. దానితో తన ఫ్యామిలీకి అన్ని సౌకర్యాలు అందించొచ్చు, ప్రశాంతంగా నిద్రపోవచ్చు అని ఊహించుకున్నాడు. అకస్మాత్తుగా ఐశ్వర్య మాటలు అతని చెవులో మార్మోగాయి. మనం ఎలాంటి పనులు చేస్తామో ప్రకృతి ఖచ్చితంగా మనకు అలాంటి ఫలితాన్నే తిరిగి ఇస్తుంది అని. ఆ మాటలు అతని మనసుకి ఒక మెరుపులా తాకాయి. తిరిగి అతనిని వర్తమానంలోకి తీసుకొచ్చాయి. తాను తప్పుగా ఆలోచిస్తున్నాను అని గ్రహించాడు. ఉంగరాన్ని విక్రయించకూడదని నిర్ణయించుకొని ఐశ్వర్య కోసం వెతకడానికి దుకాణం బయటకు వచ్చాడు. సమీపంలోని అన్ని కార్యాలయాలకు వెళ్ళాడు. అప్పుడు ఆమె వెనుక వీధిలో పనిచేస్తుందని అనడం గుర్తొచ్చి ఆ వీధిలోకి వెళ్ళాడు. ప్రతి కార్యాలయంలో ఆమె కోసం అడుగుతూ చివరిగా అక్కడ ఉన్న ఆఖరి కార్యాలయానికి చేరుకొని ఐశ్వర్య అనే మహిళ ఇక్కడ పనిచేస్తుందా అని అడిగాడు. అనుకోకుండా ఐశ్వర్య రాజుకి ఎదురుపడింది. ఆమె అక్కడ అతనిని చూసి ఆశ్చర్యపోయి కలవరపడి నన్ను వెతుక్కుంటూ ఎందుకు వచ్చారు అని అడిగింది. వెంటనే ఆమె ఉంగరాన్ని తీసిచ్చి ఇలా అన్నాడు. ఇది మీదేనని నేను అనుకుంటున్నాను. మీరు డబ్బు వేస్తున్నప్పుడు అది నా పాత్రలో పడింది అనుకుంటా అని అన్నాడు. ఆ ఉంగరాన్ని చూసిన తర్వాత ఐశ్వర్య మాటల్లో చెప్పలేనంతగా సంతోషపడింది. ఆమె రాజుకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పి, మీరు దీనిని తిరిగి తీసుకొచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. ఇది నాకు ఎంత విలువైందో మీకు తెలియదు అని కన్నీళ్లు పెట్టుకుంది. తర్వాత ఆమె ఆసక్తిగా, మీరు కావాలంటే ఈ ఉంగరాన్ని అమ్మి చాలా డబ్బులు సంపాదించేవాళ్ళు. కానీ మీరు దీనిని ఎందుకు తిరిగి తీసుకొచ్చారు అని అడిగింది. అప్పుడు రాజు ఇలా అన్నాడు. మీరు నాకు చాలా ఉదారంగా సహాయం చేశారు. దానికి ప్రతిగా నేను చేయగలిగింది ఇది మాత్రమే. అదే కాకుండా మీరు మనం ఏమి చేస్తే ప్రకృతి ఖచ్చితంగా మనకు దాన్నే తిరిగి ఇస్తుంది అని చెప్పారు కదా అన్నాడు. వృద్ధుడి మాట వినగానే ఆమె చాలా సంతోషించింది. అది తన పెళ్లి ఉంగరమని, అతని మేలు తను ఎప్పటికీ మర్చిపోలేనని వివరిస్తూ హృదయపూర్వకంగా మళ్ళీ కృతజ్ఞతలు చెప్పింది. అలా రాజు ఉంగరాన్ని తిరిగి ఇచ్చి వెళ్ళిపోయాడు.
అతను వెళ్ళిపోయిన తర్వాత ఆ వృద్ధుడికి ఏదో మేలు చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా ఐశ్వర్య కొలీగ్ ఒక అతను గోఫండ్మీ అనే వెబ్సైట్ ద్వారా ఆ వృద్ధుడికి సహాయం చేయవచ్చు అని సూచించాడు. అందులో తన కథను షేర్ చేయొచ్చు, ఇంకా ప్రజల నుండి విరాళాలు కూడా సేకరించవచ్చు అని చెప్పాడు. ఐశ్వర్య సంతోషించి, నేను ఇది ఖచ్చితంగా చేయాలి, ఈ కథను చదివిన దాతలు విరాళాలు కూడా ఇస్తారు కదా అని అనుకుంది. ఆమె రాజు కోసం క్రౌడ్ ఫండింగ్ పేజ్ని ప్రారంభించింది. తన ఉంగరాన్ని ఎలా పోగొట్టుకుందో, ఆ వృద్ధుడు దాన్ని ఎలా తిరిగి తీసుకొచ్చి ఇచ్చాడో మొత్తం స్టోరీ రాసింది. ఆ స్టోరీ బాగా పాపులర్ అవ్వడంతో ప్రజలు ఉదారంగా విరాళాలు ఇవ్వడం ప్రారంభించారు. కొద్ది రోజుల్లోనే ఆమె పదిహేను లక్షల విరాళాలు సేకరించింది. ఆ తర్వాత రాజుని వెతకడానికి బయలుదేరింది. ఐశ్వర్య ఆ వృద్ధుణ్ణి వెతుకుతూ తను మొదటిగా కలుసుకున్న ప్లేస్కి వెళ్ళింది. అక్కడ రాజుని కలిసి ఒక బ్యాగ్ ఇచ్చింది. అతనికి సహాయం చేయడానికి ఆమె తనకి అవసరమయ్యే వస్తువులను తెచ్చిందని అనుకుని కృతజ్ఞతలు తెలిపాడు. అయితే బ్యాగ్ తెరిచి డబ్బులు చూశాక ఆ వృద్ధుడు ఆశ్చర్యంతో మాట్లాడలేకపోయాడు. తర్వాత తేరుకొని, నాకు ఇంత డబ్బు ఎందుకు ఇస్తున్నారు అని అడిగాడు. ఐశ్వర్య చిరునవ్వుతో, ఇది మీ నిజాయితీకి ప్రతిఫలం, ఇది మీరు సంపాదించుకున్నదే అని అంది. అతని నిజాయితీకి దయతో ప్రజలు ఇష్టపడి గో ఫండ్ మీ ద్వారా పదిహేను లక్షల విరాళాలు ఎలా ఇచ్చారో అని పూర్తిగా వివరంగా చెప్పింది. ఇప్పుడు ఇంకా మీరు వీధిలో అడుక్కోవాల్సిన అవసరం లేదు, ఈ డబ్బుతో మీరు ఒక సొంత ఇల్లు కొనుక్కొని చాలా సంతోషంగా ఉండొచ్చు అని చెప్పింది. ఇది విని రాజు సంతోషపడి ఆనంద బాష్పాలతో ఐశ్వర్యకి దీవెనలు ఇచ్చాడు. ఐశ్వర్య హృదయం కూడా ఆనందంతో నిండిపోయింది. ఐశ్వర్య వృద్ధుడికి హ్యాపీగా వీడ్కోలు చెప్పి వెళ్ళిపోయింది. తర్వాత రాజు బ్యాగ్ ఓపెన్ చేసి చూడగా ఒక చిన్న పేపర్ కనిపించింది. దాంట్లో ఇలా రాసుంది: ప్రకృతి మనం చేసే ప్రతి మంచి మరియు చెడు పనుల ఫలితాలను ఏదో ఒక సమయంలో మనకి తిరిగి ఇస్తుంది అని రాసింది. నీతి: మన మనసు ఎల్లప్పుడూ సత్యమే మాట్లాడుతుంది మరియు సరైన మార్గనిర్దేశం చేస్తుంది. కానీ దురాశ, అహం మనల్ని తప్పుదారి పట్టిస్తాయి. అలాంటప్పుడే మనం వివేకంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఎందుకంటే దాన్ని బట్టే మన ఫ్యూచర్లో ఫలితాలు ఉంటాయి. ఈ కథ సారాంశం మీకు నచ్చిందని ఆశిస్తూ, ఈ కథ మీరు ఇంగ్లీష్ ఇంకా హిందీలో చూడాలి అనుకుంటే మా ఇంకొక ఛానల్ the wise టేల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుద్దాం. అప్పటి వరకు ఈ మంచి కథని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.